ఆరోగ్య చిట్కా ఒకటి చెప్దామని నేను ప్లాన్ చేశాను. వాళ్ళ ఎవరికంటే షుగర్ పేషెంట్లకి. షుగర్ పేషెంట్లు ఎండాకాలంలో అరికాళ్ళు మంటలు అని చెప్పేసి చాలా బాధపడుతుంటారు. అటువంటి వ్యక్తులకి మంచి చిట్కా ఒకటి ఉంది. ఆ చిట్కా అరికాళ్ళు మంటలే కాకుండా కళ్ళు మంటలు కూడా ఉంటాయి. వీళ్ళకి నిద్రలేనితనం కూడా ఎక్కువగా ఉంటుంది. సో that దానికి మీరేం చేస్తారంటే, ఒక పెద్ద ఉల్లిపాయ, అంటే నీరుల్లిపాయ అంటారు, పెద్ద ఉల్లిపాయ అంటారు. ఈ మనం అదే భోజనంలో చక్రాల్లాగా కట్ చేసుకొని చికెన్ తినేటప్పుడు లేదంటే బిర్యానీలు గిర్యానీలు తినేటప్పుడు వాడుతూ ఉంటాం కదా, ఆ పెద్ద ఉల్లిపాయ నాలుగైదు ముక్కలు చేసేసి మిక్సీలో వేసేసి ఒక కప్పు నీళ్ళు వేసి మిక్సీ కొట్టి ఆ కప్పు నీళ్ళు మన టీ వడకట్టుకునే దాని ద్వారా కిందకి వడకట్టేసేసి ఆ వాటర్ తాగేసినట్టయితే ఒక హాఫ్ అన్ అవర్లో కాళ్ళు మంటలు మటుమాయమైపోయి చక్కగా కళ్ళు మంటలు కాళ్ళు మంటలు రెండు తగ్గిపోతాయి. అదేవిధంగా కాళ్ళ నుంచి పైకి రక్తాన్ని సరఫరా చేసే నరాలు కొంతమందికి పనిచేయక ఉబ్బి పైనుంచి కింద దాకా ఏదో తాళ్ళలాగా ఉబ్బి బాధలు పడుతూ ఉంటారు, నొప్పులు. తర్వాత అవి ఒకసారి చిట్లి బ్లడ్ కారటం, చీము పోయటం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనేక రకాల మెడిసిన్స్ వాడతారు, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడతారు, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడతారు, వాటికి పరిష్కారం ఉండదు. ఈ తిరుగుతూ ఉంటారు, కట్లు కట్టుకొని తిరుగుతూ ఉంటారు. చివరికి ఇది వాటి వలన పరమపదించే అవకాశాలు కూడా ఉంటాయి. అట్లా కాకుండా మనం మంచి చికిత్స అందజేసి మనం ఒక రూమ్ ఇస్తాము. ఆ రూమ్లో అటువంటి 15 డేస్లో మీకు పూర్తిగా తగ్గిపోయే విధంగా ఇస్తాము. పూర్తిగా తగ్గితేనే మనం అనుకున్న ఫీజు వసూలు చేసుకుంటాము. తగ్గకపోతే మేమే మీకు ఇనిషియల్ అమౌంట్ కొంత ఫీజుగా తీసుకుంటాం కదా, అది మీకు వాపస్ చేసి పంపించేస్తాం. ఇది 100కి 110 పాళ్ళు మా చికిత్సా విధానంపై నమ్మకం ఉంచండి. మీరు రండి, చికిత్స చేయించుకోండి, వెళ్ళండి. దీనికి సంబంధించి మీరు వాట్సాప్ ద్వారా మీ ఫోటోలు పెట్టండి, మీకు ఆ నరాలు ఉబ్బిన వాటిని అలాగే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో మీ మెసేజ్ పెట్టండి, ఆ మెసేజ్కి నేను స్పందిస్తాను, మీకు వెంటనే పరిష్కారం దొరుకుతుంది. నంబర్స్ రెండు రకాల నంబర్స్ ఇస్తాను. ఒకటి వాట్సాప్ నంబరు, ఒకటి డైరెక్ట్ నంబరు. 9491884412.
949 188 4412. తెలుగులో చెప్తున్నాను, 949 188 4412. ఇంకొక నంబరు, ఇది వాట్సాప్ పనికొస్తుంది. ఈ నంబరు మామూలు కాంటాక్ట్ నంబరు 9392585469. తెలుగులో చెప్తాను, 9 9 3 9 2 5 8 5 4 6 9. ఈ నంబర్లని మీరు సంప్రదించండి. మీరు వాట్సాప్ పెట్టండి, ఫోటోలు పెట్టండి, మీ ఫోన్ నంబర్ తోటి కాంటాక్ట్ రండి. మీకు స్పెషల్గా రూమ్ కూడా అరేంజ్ చేసి అవసరమైతే, లేదంటే ఆ 2 రోజులు చూసి ఓకే మేము డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతామంటే మీ నమ్మకంతో మీ పద్ధతిలో మిమ్మల్ని డిశ్చార్జ్ చేసి పంపించేస్తాం. హ్యాపీగా మీకు ఆ నర్వస్ ప్రాబ్లం అనేది 15 రోజుల్లో మటుమాయమైపోతుంది. Okay, thank you, thank you very much.